నమస్తే. నా అను నిత్యత్వే కార్యత్వ శృతే, ఇది సాంఖ్యదర్శనంలోని సూత్రము. దీని అర్థం అంటే దీని అర్థం ఏంటంటే అణువు కూడా అది చివరిది కాదు. అంటే మనం ఏమనుకుంటాము, అణువు అన్నిటికంటే సూక్ష్మమైంది, ఇంకా దాన్ని విభజించలేము అనేది కాదు. దాన్ని కూడా విభజించగలము, అంటే అదే చిట్ట చివరిది కాదు. దీని అర్థం ఏంటంటే అణువు అనేది కూడా నిర్మించబడింది, అదొక కార్యం. కార్యము అనేది చివరిది కాదు ఎప్పుడు కూడా. దేనికైతే కారణం ఉండదో కారణము లేనిదాన్నే కారణం అంటారు. అంటే మనము అణువును అన్నిటికంటే సూక్ష్మమైంది అనడానికి వీలు లేదు, ఎందుకంటే అది కార్యపదార్థము, ఇది నిత్య పదార్థము కాదు. ఏదైతే కార్యపదార్థం అవుతుందో అది నిత్య పదార్థం కాదు. నిత్యము అంటే నాశనం చెందింది కాదు, నాశనం చెందుతుంది. ఎందుకు? అది కార్యం కనుక, దానికి కారణముంది కనుక అణువు అనేది నశిస్తుంది కనుక దానిని కారణము అనరు. అంటే ఇదే ఇంకా చివరిది అనడానికి లేదు, అంతకంటే సూక్ష్మమైంది లేదు అనడానికి లేదు. ఎందుకంటే అణువు కూడా ఒక కార్యం, నిర్మించబడింది. అంటే వైదిక సాహిత్యం ప్రకారము అణువులు వెనక కూడా ఇంకా నిర్మాణం ఉంది. ఇక్కడ అణువు అంటే మనము ఈ ఆధునిక విజ్ఞాన శాస్త్రంలో చదువుకునే అణువుకు ఈ అణువుకు తేడా ఏంటో మొదలు తెలుసుకోవాలి. ఇక్కడ అణువు అంటే అంటే వైదిక సాహిత్యం వరకు వరకు అణువు అంటే ఏంటంటే పంచభూతాల కణాన్ని అణువులు అంటారు. సాంఖ్యదర్శనం ప్రకారము పంచభూతాలను నిర్మించిన తన్మాత్రలను అణువులు అంటారు. ఇక్కడ పంచభూతాలవి కణాలు కానీ తన్మాత్రల కణాలు కానీ అణువులే. ఇక్కడ సాంఖ్యదర్శనంలో చర్చించిన విషయం ఏంటంటే పంచభూతాలను నిర్మించిన ఏవైతే కణాలు ఉన్నాయో వాటిని అణువులు అన్నాడు. ఆ అణువులు కూడా కార్యపదార్థాలు అన్నాడు, కారణ పదార్థాలు కాదు. అంటే వాటిని కూడా నిర్మించిన కారణాలు ఉన్నాయని.
ఏదైతే కార్యమో దానికి కారణం ఉంటుంది. కారణము నుంచి కార్యం ఏర్పడుతుంది. అంటే ఇక్కడ తన్మాత్రల యొక్క కణాలు అంటే అణువులు, ఇవి కార్యాలు కనుక వీటిని నిర్మించిన పదార్థాలు కూడా ఉన్నాయి. అంటే ఇదే చిట్ట చివరి పదార్థము కాదు. తన్మాత్రలు కూడా కారణాలు కావు, అంటే మూలం కావు అవి. దాని వెనకాల కూడా ఇంకా నిర్మాణం ఉంది. ఏముంది? తన్మాత్రలు అంటే మనందరికీ తెలుసు, పంచభూతాలు అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ. ఇవి మనందరికీ తెలిసినవి, అంటే మనం గమనిస్తున్నాం వీటిని. వీటి వెనకాల కూడా అంటే వీటిని నిర్మించిన పదార్థాలు కూడా ఉన్నాయి. ఆకాశాన్ని నిర్మించిన పదార్థం ఏంటిది? శబ్ద తన్మాత్ర. వాయువును నిర్మించిన, వాయుభూతాన్ని నిర్మించిన పదార్థం ఏంటిది? స్పర్శ తన్మాత్ర. ఇక అగ్నిని నిర్మించిన పదార్థం ఏంటిది? రూప తన్మాత్ర. ఇక జలాన్ని నిర్మించిన పదార్థం ఏంటిది? రస తన్మాత్ర. పృథ్వీని నిర్మించిన మూల పదార్థం ఏంటిది? గంధ తన్మాత్ర. అంటే ఆకాశము నిర్మించబడాలంటే అనేకమైన శబ్ద తన్మాత్రలు కలిసి ఆకాశం అనే భూతం ఏర్పడింది. అదేవిధంగా వాయువు అనే భూతం ఏర్పడడం వెనుక అనేక స్పర్శ తన్మాత్రలు కలిసి వాయువు ఏర్పడింది. ఇక జల జలము జలం అనే భూతము ఏర్పడడానికి దాని వెనకాల అనేక రసతన్మాత్రలు ఉన్నాయి. ఈ పృథివీ అనే భూతం ఏర్పడడానికి దాని వెనుక అనేకమైన గంధ తన్మాత్రలు ఉన్నాయి. అంటే తన్మాత్రలు కలిసి భూతాలుగా ఏర్పడ్డాయి. తన్మాత్రను తన్మాత్ర కణాలను ఇక్కడ సాంఖ్యదర్శనం లోపల అణువులు అనడం జరిగింది. ఆ అణువులు కూడా అంతే చిట్ట చివరి మూల పదార్థాలు కావు. వాటి వెనకాల కూడా ఇంకా కారణము ఉంది. ఈ పంచతన్మాత్రలను పంచతన్మాత్రలు దేని ద్వారా నిర్మించబడ్డాయి? అహంకారం ద్వారా నిర్మించబడ్డాయి. అహంకారం అనే పదార్థం ద్వారా పంచతన్మాత్రలు నిర్మించబడ్డాయి. అహంకారం కూడా చివరిది కాదు, చివరి మూలం కాదు అది. అహంకారము దేని నుంచి తయారైంది? మహాతత్వం నుంచి తయారైంది. మహాతత్వము అంటే మహాతత్వాలు కలిసి అహంకారంగా ఏర్పడ్డాయి.
అంటే ఇక్కడ పంచభూతాలకు కారణం ఏంటిది? తన్మాత్రలు. తన్మాత్రలకు కారణం ఏంటిది? అహంకారం. అహంకారానికి కారణం ఏంటిది? మహాతత్వం. అంటే మహాతత్వము అనేది మొదటి కారణం. ఈ మహాతత్వము లోపల ఇంకేమైనా ఉందా కారణం అంటే ఉంది. అవేంటి? సత్వరజోతమో కణాలు. సత్వ సత్వరజోతమో కణాల నుంచి ఈ మహాతత్వం ఏర్పడింది. మహాతత్వం నుంచి అహంకారం ఏర్పడింది. అహంకారం నుంచి పంచ తన్మాత్రలు ఏర్పడ్డాయి. పంచ తన్మాత్రల నుంచి ఈ పంచభూతాలు ఏర్పడ్డాయి. మహాతత్వము సత్వరజోతమో కణాలతోని ఏర్పడిన మొట్టమొదటి పదార్థము. దీనికి కారణము ఏంటంటే సత్వరజోతమో కణాలు. సత్వరజోతమో కణాలకు కారణం ఉందా అంటే లేదు. దేనికైతే కారణం ఉండదో అదే మూల కారణము. కారణానికి కారణం ఉండదు. అంటే మనము అంటే ఈ ఈ పంచభూతాల నుంచి వెనుకకు వెళ్తే చివరికి ఉన్న మూలమైన కణాలు ఏంటి అంటే సత్వరజతమ కణాలు. మళ్ళీ సత్వరజతమ కణాలకు ఏమైనా కారణం ఉందంటే లేదు. దేనికైతే కారణం ఉండదో దాన్నే కారణం అంటారు, మూల కారణం అంటారు. అంటే ఈ జగత్తంతా కూడా ఈ సత్వరజో తమో కణాల నుంచి ఏర్పడింది. ఈ సత్వరజో తమో కణాలు అంటే సృష్టి ప్రారంభం లోపల, అంటే సృష్టి ప్రారంభానికి ముందు ఏం ఏముంది స్థితి? ప్రళయం. ప్రళయం అంటే సత్వరజో తమో కణాలు విడివిడిగా ఉండడం. సృష్టి అంటే కలవడం. విడిగా ఉండడాన్ని ప్రళయం అంటాము, కలవడాన్ని సృష్టి అంటాము. అంటే విడివిడిగా ఉండడం ప్రళయం. అంటే విడివిడిగా ఉన్నప్పుడు సూక్ష్మస్థితిలో ఉంటుంది. సూక్ష్మస్థితిలో ఉంటుంది, దాన్ని ప్రళయం అంటారు. అంటే పూర్తిగా నాశనం కావడం కాదు. నాశాత్ కారణలీన అని ఒక సూత్రం ఉంది. నాశనం అంటే ఏంటంటే కారణ రూపంలోకి వెళ్ళిపోవడం. కారణం ఎప్పుడు కూడా కార్యమంతా స్థూలంగా ఉండదు, సూక్ష్మంగా ఉంటుంది. సూక్ష్మాతి సూక్ష్మమైన పదార్థాలు ఏంటి? సత్వరజ తమ కణాలు. అంటే ఈ సత్వరజ తమ కణాలు కలిస్తే జగత్ ఏర్పడింది, విడిపోతే ప్రళయం జరుగుతుంది. కలిసినప్పుడు స్థూలం అవుతుంది, విడిపోతే సూక్ష్మం అవుతుంది. ఎంత సూక్ష్మం అవుతుంది? సత్వరజ తమ కణాలు అవ్యక్త స్థితిలో ఉంటాయి. వ్యక్తము చేయలేని స్థితి, అలాంటి స్థితిలో ఉంటాయి ప్రళయంలో సత్వరజతమో కణాలు. మళ్ళీ సృష్టి ఏర్పడేటప్పుడు ఈ సత్వరజతమో కణాలు దగ్గరకు రావడం సంసర్గం అంటారు. దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడు ఒకదానికొకటి ప్రభావితం చేసుకుంటాయి. దూరంగా ఉన్నప్పుడు ప్రభావితం కావు. అంటే దూరంగా ఉన్నప్పుడు అంటే సత్వకణాలకు ప్రకాశ గుణం ఉంది, రజోకణాలకు క్రియాగుణం ఉంది, తమో కణాలకు స్థితి గుణం ఉంది. ప్రళయం లోపల మరి అవ్యక్తం అంటున్నాం కదా, వీటి గుణాలు ఎక్కడున్నాయి? ఈ గుణాలను ప్రకటించే స్థితి ఉండదు. ఈ గుణాలు ఎప్పుడు ప్రకటించబడతాయి? ఇవి మూడు ఒక దగ్గరికి వస్తే సత్వకణము, రజోకణము, తమోకణము వాటి వాటి గుణాలను ప్రకటిస్తాయి. దూరంగా ఉన్నప్పుడు ప్రకటించవు. అంటే సంసర్గం వల్ల సంసర్గం వల్ల ఒకదాన్ని ఒకటి ప్రభావితం చేస్తాయి. దీన్నే అనుగ్రహం అంటారు. అప్పుడు సత్వకణాలు సత్వగుణాన్ని, రజోకణాలు రజోగుణాన్ని, తమో కణాలు తమో గుణాన్ని ప్రకటిస్తాయి. ఇది ప్రారంభ దశ సృష్టి ఏర్పడడంలో. ఆ తర్వాత అనుగ్రహం తర్వాత అంటే సత్వరజతమో కణాలు యాక్టివేట్ అయ్యాయి. అప్పుడు మొదటి పదార్థము మహాతత్వం ఏర్పడుతుంది. ఈ సత్వరజ తమో కణాల సామ్య వ్యవస్థనే మూల ప్రకృతి అంటారు. సత్వ రజో తమో కణాల సామ్య వ్యవస్థను మూల ప్రకృతి అంటారు. ఈ మూల ప్రకృతి నుంచి ఏర్పడే మొదటి పదార్థము మహాతత్వము లేదా బుద్ధితత్వం అంటారు. బుద్ధితత్వం తర్వాత ఏర్పడిన పదార్థము అహంకారం. అహంకారం నుంచి ఏర్పడిన పదార్థాలు తన్మాత్రలు, పంచతన్మాత్రలు. అహంకారం నుంచి ఐదు రకాల తన్మాత్రలు ఏర్పడతాయి. శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర. ఇవి ఏర్పడిన తర్వాత మళ్ళీ వీటి నుంచి పంచభూతాలు ఏర్పడతాయి. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ. ఈ విధంగా అంటే మన వైదిక సాహిత్యం ప్రకారము, దర్శనాల జ్ఞానం ప్రకారము, ఋషుల యొక్క అభిప్రాయం ప్రకారము సృష్టి ఏర్పడింది. ఈ సృష్టి ఏర్పడిన తర్వాత మళ్ళీ సృష్టిలో జీవ పదార్థం ఏర్పడింది. అంటే నిర్జీవ జగత్తు నుంచి జీవ పదార్థం ఏర్పడింది. ఈ జీవ పదార్థము నుంచి శరీరాలు ఏర్పడ్డాయి. ఈ విధంగా సృష్టి క్రమం అనేది ఉంది వైదికంగా.
మన ఋషులు అతి సూక్ష్మమైన విషయాలను కూడా చెప్పడం జరిగింది. మనము అణువునే అణువునే అతి సూక్ష్మ పదార్థం అనుకున్నాం. కానీ అణువు వెనకాల అంటే ఇప్పుడు ఈ వై విజ్ఞాన శాస్త్రం లోపల అణువు అంటే ఇంకా ఈ తన్మాత్రల అణువు కంటే స్థూలమైంది, తన్మాత్రల అణువు కంటే సూ స్థూలమైంది. దానినే మనం సూక్ష్మం అనుకుంటున్నాం. కానీ ఋషుల యొక్క జ్ఞానం ప్రకారము ఈ తన్మాత్రలే ఇంకా స్థూలమైనవి. తన్మాత్రల కంటే సూక్ష్మమైంది అహంకారం, అహంకారం కంటే సూక్ష్మమైంది మహాతత్వం, మహాతత్వం కంటే సూక్ష్మమైనవి సత్వరజతమ కణాలు. ఈ విధంగా జగత్తు ఏర్పడింది. జగత్తును ఎవరు ఏర్పాటు చేశారు? జగత్తును ఎవరు ఏర్పాటు చేశారు? ఎప్పుడైనా ఒక కార్యం జరగాలంటే, అంటే ఇప్పుడు సత్వరజతమో కణాలు దగ్గరికి రావడం కానీ, దగ్గరికి వచ్చిన తర్వాత అనుగ్రహం చెందడము, అనుగ్రహం చెందిన తర్వాత సంసర్గం జరగడము, మహాతత్వం అనే మొదటి పదార్థం ఏర్పడడం, ఆ మహాతత్వం నుంచి అహంకారం, అహంకారం నుంచి తన్మాత్రలు, తన్మాత్రల నుంచి పంచభూతాలు ఏర్పడము, ఇవి జరగాలంటే ఈ సత్వరజతమో కణాలు జడ పదార్థాలు. జడ పదార్థం ఎప్పుడు కూడా ప్రయత్నం చేయదు. జడము అంటేనే దాని అర్థం ఏంటిది? ప్రయత్నం చేయనిది. అంటే గతికి ప్రయత్నం చేయదు, స్థితికి ప్రయత్నం చేయదు. దానికి గతి కావాలన్నా ప్రయత్నం జరగాలి, స్థితి అంటే గతిలో ఉన్నదాన్ని ఆపాలన్నా ప్రయత్నం జరగాలి. అంటే ఇట్లాంటి పదార్థాన్ని జడ పదార్థం అంటే సత్వరజతమ కణాలు జడ పదార్థాలు. వీటిలో గతి కలగాలన్నా స్థితి కలగాలన్నా తప్పకుండా ప్రయత్నం జరగాలి. ప్రయత్నం జరగాలంటే వాటిలో ప్రయత్నం జరగదు. ప్రయత్నం జరగాలంటే దాని వెనకాల జ్ఞానం ఉండాలి. వాటికి జ్ఞానం ఉండదు. జ్ఞానం ఎక్కడ ఉంటుంది? చేతన పదార్థంలో ఉంటుంది. అంటే ఈ జడ ప్రకృతిని నిర్మించే ఒక చేతన పదార్థం ఉండాలి. చేతన పదార్థం అంటే ఏంటి? జ్ఞానము కలది. జ్ఞానము కలది చేతన పదార్థం, జ్ఞానము లేనిది జడ పదార్థం. జ్ఞానం ఉన్నప్పుడు జ్ఞానం నుంచి ప్రయత్నం ఉద్భవిస్తుంది, ప్రయత్నం నుంచి కార్యం జరుగుతుంది, కర్మ జరుగుతుంది. కర్మ జరగాలంటే ప్రయత్నం ఉండాలి, ప్రయత్నం వెనకాల జ్ఞానం ఉండాలి, జ్ఞానం వెనకాల చేతన పదార్థం ఉండాలి. ఆ చేతన పదార్థమే సృష్టికర్త, ఈశ్వరుడు, దేవుడు.
అలా మనము ఈశ్వరుడున్నాడని, దేవుడున్నాడని నమ్మచ్చు. దీన్ని ఆస్తిక్యం అంటారు. దేవుడిని ఉన్నదున్నట్టు నమ్మడాన్ని ఆస్తిక్యం. దేవుడు ఉన్నాడు, అతడు ఎలా ఉన్నాడు అని తెలుసుకోవడము, తర్వాత ఈ సృష్టి ఎలా తయారైంది అనేది తెలుసుకోవడము, ఆ తర్వాత ఎందుకోసం తయారైంది అని తెలుసుకోవడము ఆస్తిక్యం అవుతుంది. దాన్ని ఉన్నది ఉన్నట్టు అనుకోవడం ఆస్తిక్యం అవుతుంది. ఆస్తిక్యం అంటే జ్ఞానం, తత్వజ్ఞానం. ఉన్నది ఉన్నట్టు అనుకోవడం, లేనిది లేనట్టు అనుకోవడం తత్వజ్ఞానం. అంటే ఈ మూడు పదార్థాల గురించి మనకు సరి అయిన అవగాహన ఉండాలి. ఈ మూడు పదార్థాలను నమ్మడము, మూడు పదార్థాలను ఉన్నది ఉన్నట్టు నమ్మడము ఆస్తిక్యం అవుతుంది. ఆ మూడు పదార్థాలు ఏంటివి? ప్రకృతి పరమాణువులు అంటే సత్వరజతమ కణాలు, దేవుడు, తర్వాత జీవులు. దేవుడు ఈ సత్వరజతమ కణాలను ఈ ప్రకృతి అంటే కనిపించే జగత్తులాగా తయారు చేశాడు. ఎందుకు? ఏ ప్రయోజనం కోసం తయారు చేశాడు? ఇక్కడ ఈశ్వరుడు యొక్క స్వభావము ఏంటంటే అతడు సచ్చిదానంద స్వరూపుడు. అతని స్వరూపమే సచ్చిదానంద స్వరూపం. అతనికి అంటే ఆనందము ఉంది కనుక, ఆనందము ఉన్నప్పుడు ఇంకా ఏ ప్రయత్నము అవసరం లేదు తన కోసం. ఆనందం ఉంది కనుక. ఎప్పుడైనా మనుషులు ఎందుకు ప్రయత్నం చేస్తారు? ఆనందం లేకపోవడం వల్లనే ప్రయత్నం చేస్తారు. ఆనందం లభించిన తర్వాత ఆగిపోతారు. ఈశ్వరుడైతే సచ్చిదానంద స్వరూపుడు, తను ఎందుకు ఈ ప్రయత్నం చేశాడు? ఈ సృష్టిని ఎందుకు నిర్మించాడు? ఇక సత్వరజతమో కణాల కోసం అనుకుందాం అంటే అవి జడ పదార్థాలు, వాటికి ఆనందం అవసరం లేదు, వాటికి ఏదీ అవసరం లేదు. ఈశ్వరునికి అవసరం లేదు సచ్చిదానంద స్వరూపుడు, ఈ సత్వరజతమో కణాలకు అవసరం లేదు, అవి జడ పదార్థాలు. మరి దేనికోసం తయారు చేశాడంటే జీవుల కోసం తయారు చేశాడు. జీవుల యొక్క భోగాపవర్గాల కోసము ఈ జగత్తును తయారు చేశాడు. ఈ జగత్తు రకరకాలుగా ఉంది కదా, ఈ రకరకాల జగత్తును ఎందుకు తయారు చేశాడు? గుణ వైచిత్ర్యాత్ లోక వైచిత్ర్యం, గుణ వైచిత్ర్యం.